ఆదివారం ఆరాధన ఉంది, దేవుని స్తుతించాలి. ఇదిగామా అయ్యా, ఇదిగో మా చేలో బెండకాయలు కోస్తావా, ఈరోజు ఎక్కువ డబ్బులు ఇస్తాను నువ్వు అనాలి. నో, నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి. తమ్ముడా, ఈరోజు మా ఇంటి దగ్గర పని ఉంది, ఓకే ఇదిగో రోజు ఇచ్చేది కాకుండా ఈరోజు ఎక్స్ట్రా ఇస్తా, వస్తావంటే నువ్వు అన నువ్వు అనాల్సిన మాట ఏం తెలుసా? నో, నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, నేను దేవుని యొద్దకు వెళ్ళాలి, నేను దేవుని యొద్దకు వెళ్ళాలి అని. అద్భుతం ఏం తెలుసా? నువ్వు దేవుని సన్నిధిలో అగపడినప్పుడు దేవుడు నిన్ను చూసి ఆయన నవ్వుకుంటా ఉంటాడు. చప్పట్ల కొట్టి దేవుణ్ణి మహిమపరచును గాక. హల్లెలూయా. నీ ముఖాన్ని చూసి ఆ నీ దుఃఖాన్ని దూరపరచకు, నిన్ను చూసి ఆయన నవ్వుతా ఉంటాడు. ఈరోజు నాకు ఈరోజు నా బిడ్డ వచ్చాడు, ఈరోజు నా కుమార్తె వచ్చింది, ఈరోజు ఇదిగో వచ్చి ఇదిగో నిన్ను చూసి నిన్ను చూసి ఆయన నవ్వుకుంటా ఉంటాడు. దేవుని నవ్వించు, దేవుని సంతోషపెట్టు.